హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో పెసరపప్పుతోటి క్రిస్పీగా చెక్కలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ వీడియోలో చూపించిన కొలతలతో పప్పుని అలాగే పిండిల్ని తీసుకున్నట్లయితే బయట స్వీట్ షాప్స్లో దొరికే చెక్కల కంటే కూడా చాలా రుచిగా ఉంటాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పెసరపప్పుతోటి ఈ చెక్కల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ని తీసుకుని అందులోకి 1/3 కప్ వరకు పెసరపప్పును వేసుకోవాలి. పావు కప్పు కంటే ఒక 2 టేబుల్ స్పూన్లు ఎక్కువగా పెసరపప్పును తీసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పును వాటర్ తోటి 2-3 సార్లు శుభ్రం చేసుకుని తిరిగి నీళ్లు పోసుకుని ఒక 20 నిమిషాల పాటు నానపెట్టుకోవాలి. ఈ పెసరపప్పు నానేలోపు మిగిలిన ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు పిండిలను కలుపుకోవడం కోసం వెడల్పుగా ఉండే ఒక ప్లేట్ని కానీ బౌల్ని కానీ తీసుకుని అందులోకి అరకప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. అలాగే మరొక అరకప్పు మైదా పిండిని వేసుకోవాలి. మీరు పూర్తిగా గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. అయితే కొద్దిగా మైదా పిండి వేసినట్లయితే స్వీట్ షాప్ స్టైల్లో లాగా టేస్ట్ వస్తుంది. అలాగే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వను వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని, అలాగే 1 టీ స్పూన్ కలోంజీ సీడ్స్ని వేసుకోవాలి. కలోంజీ సీడ్స్ అందుబాటులో లేకపోతే నువ్వులనైనా సరే వేసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ వరకు వామును కూడా ఇలా చేతులతో కొద్దిగా నలిపి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మొత్తం అన్నీ కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 లేదా 2 స్పూన్ల నెయ్యిని కానీ లేదా నూనెని కానీ వేసుకుని కలుపుకోవాలి. స్వీట్ షాప్స్లో అయితే నూనెని కానీ లేదా డాల్డాని కానీ వేస్తారు. అలాగే ఈ చెక్కలలో స్వీట్ షాప్స్లో అయితే ఖచ్చితంగా వంట సోడా కూడా వేస్తారండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు. నెయ్యి వేసి కలుపుకున్న తర్వాత పిండిని ఇలా దగ్గరగా చేసినట్లయితే ముద్దగా అయితే నెయ్యి కరెక్ట్గా సరిపోయినట్లు. ఇలా కలుపుకుని ఈ పిండిని పక్కన పెట్టుకుని నానబెట్టుకున్న పెసరపప్పును ఒకసారి చూడండి. 20 నిమిషాల్లోనే చక్కగా నానిపోతుంది. ఇప్పుడు ఈ పెసరపప్పు నుండి వాటర్ మొత్తాన్ని సెపరేట్ చేసుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకోవాలి. అవసరమైతేనే 1 లేదా 2 స్పూన్ల వాటర్ని వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ముద్దను ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలోకి వేసుకుని కలుపుకోవాలి. ఈ చెక్కలు కమ్మగానే ఉంటాయండి. ఇందులోకి ఒక పచ్చిమిర్చి అలాగే ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ సరిపోతాయి. బాగా స్పైసీగా కావాలనుకునేవారు మరికొద్దిగా పచ్చిమిర్చిని ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి అంతటిని అసలు నీళ్ళు వేయకుండా ఈ పెసరపప్పులో ఉండే తడితోనే చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతులకు కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకుని ఇలా మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని 2 భాగాలుగా చేసుకోండి. ఒక భాగాన్ని తీసుకుని మరొక భాగం ఆరిపోకుండా ఉండడం కోసం మూతను పెట్టుకుని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు రెడీ చేసుకున్న ఈ చపాతీ ముద్దని పొడిపిండిని చల్లుకుంటూ వీలైనంత పల్చగా రోల్ చేసుకోవాలి. మైదా పిండి అయినా పర్వాలేదు, గోధుమ పిండి అయినా పర్వాలేదు, ఎంత వీలైతే అంత పల్చగా రోల్ చేసుకోండి. అప్పుడే chekkalu క్రిస్పీగా వస్తాయి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత పై భాగంలో ఇలా ఫోర్క్ తోటి ఘాట్లు పెట్టుకోండి. అప్పుడు chekkalu ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు పొంగకుండా ఉంటాయి. ఇలా మొత్తం పెట్టుకున్న తర్వాత మీరు ఏ సైజులో అయితే చెక్కల్ని చేయాలనుకుంటున్నారో ఆ సైజ్ బౌల్ని కానీ లేదా అంచులు లేని గ్లాసుని కానీ తీసుకుని అంచులకు నూనెని కానీ పొడిపిండిని కానీ అప్లై చేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోవాలి. మొత్తం కట్ చేసుకున్న తర్వాత మీకు ఒకటి తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా వీలైనంత పల్చగా రోల్ చేసుకుంటే chekkalu చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా చెక్కల్ని రెడీ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉండే పిండి మొత్తాన్ని పక్కకు తీసేసుకుని కట్ చేసుకున్న చెక్కలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండితో కూడా అన్నిటినీ ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పెట్టుకోండి. ఇప్పుడు వీటిని ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దామండి. అందుకోసం స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. వీటిని ఫ్రై చేయడానికి ఆయిల్ కూడా ఎక్కువగా అవసరం లేదండి, కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెడీ చేసుకున్న చెక్కల్ని ఆయిల్కి సరిపడా వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులా కూడా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని మరీ ఎక్కువ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయకూడదండి. బాగా ఎక్కువ కలర్ వచ్చినట్లయితే బయటకు తీసిన తర్వాత మరి కొంచెం రంగు మారుతాయి. లైట్గా గోల్డెన్ కలర్లోకి రాగానే ఆయిల్లో నుంచి బయటకు తీసుకోవాలి. వీటిని ఫ్రై చేసిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఆయిల్ కూడా ఏమాత్రం పాడవదు. ఇలాగే మిగిలిన అన్నిటినీ కూడా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ చెక్కల్ని ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే 10 నుంచి 15 రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. సాధారణంగా చెక్కలు అనేసరికి ఎక్కువగా బియ్యం పిండితో చేస్తూ ఉంటాం కదండి. ఈసారి పెసరపప్పు, గోధుమ పిండి, మైదా పిండి కలిపి చేసి చూడండి, చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.